హలో, నమ్
సార్, మేము ప్రధానమంత్రి పెన్షన్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి సార్.
సార్, మీ పేరు సార్?
నా పేరు గౌరీ సార్.
ఆ, ఓకే గౌరీ గారు, ఆ, ఆ, నమస్తే అండి.
సార్. సార్
ఆ, సార్, మీకేమో ఐదు లక్షలు అనేది అమౌంట్ అనేది మీకు రావడం జరిగిందండి మీ పేరు మీద.
ఓకే సార్.
ఆధార్ నెంబర్ చెప్పినట్లయితే దానికి సంబంధించి ప్రాసెస్ ఏదో ఉందో మేము ఫిల్ చేసేస్తాం సార్. మీరు ఆధార్ నెంబర్ చెప్పగలరా?
చెప్తాను sir.
సరే, వెయిట్ చేస్తాను, చెప్పండి sir.
Four six eight two sir, one zero one zero four eight six seven
Okay, one zero one zero four eight.
six seven Aadhaar Aadhaar number.
Okay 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 thank you sir, thank you sir. మీకు ఒక ఓటీపీ వస్తుంది, చెప్పండి సార్.
Okay,
ఓటీపీ ఒకటి వస్తుంది, చెప్పండి sir.
చెప్తాను sir. Four double five five.
Okay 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 sir, process complete అయిపోయింది సార్. ఒక టూ డేస్లో మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది sir. Sir
Okay sir. ఇది ఫోన్ ఎత్తలేదు అయినా మళ్ళీ చేద్దాం. కాల్ చేసిన స్విచ్ ఆఫ్ అవుతుంది. అమ్మో, ఇది ఫోన్లో మెసేజ్ కూడా వచ్చేస్తుంది, డబ్బులు తీసుకుని మెసేజ్ వచ్చింది. అయ్యి బాబు, నా డబ్బులను పోయి ఇప్పుడు ఏడు చేయడు నాయను, నా డబ్బు పోయింది నాయను, మెసేజ్ వచ్చింది. అమ్మాయి పెళ్ళికి డబ్బులు దాచుకోవాలి, సున్నాల్లో పోయింది తల్లు. ఇప్పుడు ఏడు చేయడం దేవుడు, దాన్ని ఏ దేవుడు కాపాడుతాడు నాయను. అమ్మాయి డబ్బు పోయింది, ఏం చేయడం అమ్మా, డబ్బులో పోయింది దేవుడా, ఏం చేయడం నాయనా.
హలో,
ఆ! సార్ సార్ చెప్పండి ఎవరు?
from Delhi police.
ఏ ఊరండి? ఢిల్లీ పోలీస్ అండి.
Yes,
sir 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 చెప్పండి.
మీ అబ్బాయి ఎక్కడున్నాడో మీకు తెలుసా?
ఆ! మా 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 అబ్బాయి అక్కడ ఆహ్, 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 ఢిల్లీలో చదువుతాడు బాబు.
లేదు, మీ అబ్బాయి మా పోలీస్ స్టేషన్లో ఉన్నాడు.
లేదు లేదు ఎంటెక్ చదువుతున్నాడు అక్కడ.
మీ అబ్బాయి గంజాయి బ్రౌన్ షుగర్తో పట్టుబడ్డాడు.
ఎలా ఎలా ఎలాగండి ఇప్పుడు మరి?
మీరు ఎక్కడ ఉంటున్నారు?
విశాఖపట్నం అండి. విశాఖపట్నం.
మీకు ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది?
ఆ! రెండు రెండు రోజులు పడుతుందండి.
Two days. Okay, sorry sorry sir, I'm very sorry sir.
Sir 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 ఏమైంది సార్?
ఏమైనా హెల్ప్ సార్?
మీ అబ్బాయి చాలా మంచివాడిలాగా ఉన్నాడు.
అవునండి, అవునండి, మంచివాడేనండి. చూడండి సార్ కొంచెం.
మా పోలీసులు అయితే మంచివారు కాదు, మీ అబ్బాయిని చితక్ కొడుతున్నారు.
సార్ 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 ఇది మార్గం చెప్పండి సార్ ఇప్పుడు ఏమైనా.
వినండి వినండి, కాకపోతే మీ అబ్బాయి వాయిస్ వినండి,
ఆ, ఆ. ఆ, అవును బాబు, బాబు ఆ బాబే, ఆ బాబేనండి.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది, వినిపిస్తుందండి. సార్ సార్ ఏమైనా డబ్బులు ఏమైనా చూడండి సార్, అవకాశం.
మరి ఏం చేస్తూ ఉంటారు?
నేను హై స్కూల్ టీచర్ అండి.
అయితే మీకు నేను ఒక హెల్ప్ చేయగలను.
సార్ చెప్పండి.
మీరు ఒక ట్వంటీ ల్యాక్స్ పంపించండి, నేను ఇక్కడ మేనేజ్ చేసుకుంటాను మీ అబ్బాయికి ఏం కాకుండా.
సార్ అంత డబ్బులు లేవు సార్.
అయితే మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది ప్రజెంట్?
ప్రజెంట్ అయితే ఒక ఒక పది లక్షలు అయితే ఇవ్వగలను సార్.
అయితే మీరు అమౌంట్ పది లక్షలు ఇప్పుడే వెంటనే సెండ్ చేయండి.
సార్ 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 చేస్తాను నేను, కొంచెం అకౌంట్ నెంబర్ చెప్పండి sir.
Triple zero
ఆ, sir
double four triple five ఆ అకౌంట్కి మీ అమౌంట్ పంపించండి.
sir okay sir, okay sir. Sir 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 ఇప్పుడే పంపిస్తాను సార్, రెండు నిమిషాలు సార్. సార్
అమౌంట్ పంపించారా?
సార్ చూడండి సార్, చూడండి సార్, సెండ్ చేశాను sir. Sir sir hello
Okay done, ten lakhs వచ్చింది. మీ అబ్బాయి చేరుకుంటాడు.
hello మా hello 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 sir చెప్పండి. ఆ, సార్ అవును సార్, అవును సార్. నాకు ఆ, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఈ అదే ఆ, ఈ గంజాయి బ్రౌన్ షుగరు టీము, తర్వాత ఈ ఓటీపీ అనేది ఉంది కదా, సైబరు క్రైమ్. సో దానికోసం చాలా మాకు కూడా చాలా ఫిర్యాదులు వచ్చాయి సార్. సార్ ఏం చేయమంటారు? ఆ, సార్ సార్ అలాగే సార్, నేను వెళ్తాను సార్ ఈరోజు విశాఖపట్నం సార్. సార్ నేను వెళ్తాను సార్, విశాఖపట్నం వెళ్తాను సార్. ఓకే సార్, ఈరోజే జాయిన్ అవుతాను సార్, ఈరోజే జాయిన్ అవుతాను సార్, తప్పనిసరిగా ఈరోజే జాయిన్ అవుతాను సార్. ఓకే సార్, ఉంటాను సార్.
నమస్తే రాజా, నీకు అప్పచెప్పిన పని ఎంతవరకు వచ్చింది?
సార్ సార్ పనిలో ఉన్నాం సార్, ఆ పనిలో ఉన్నాం సార్. ఖచ్చితంగా
ఎప్పుడు నీకు ఫోన్ చేసినా పనిలో ఉన్నాను, పని అయిపోతుంది అంటున్నావే తప్ప కోట్లు అంటున్నావు, లక్షలు అంటున్నావు, ఏది కూడా నా అకౌంట్ కనిపించట్లేదు. ఇంతవరకు ఏం చేస్తున్నావు? ఎప్పుడు వస్తుంది? ఇప్పటి నుంచో ఈ మాట చెప్తున్నావు. బాయ్ సంగతి నీకు తెలీదు. లక్షలన్నా కోట్లన్నా లూటీ చేసావు. ఎప్పుడు ఫోన్ చేసినా పనిలో ఉంటున్నా అంటున్నావు, కానీ బయట కనిపించట్లేదు, వర్క్ కనిపించట్లేదు. రాజా, ఇది మంచి పని రా కాదు రాజా. నువ్వు అర్జెంటుగా నా అకౌంట్కి సెండ్ చేయాలి.
నమస్తే చంటి, కూర్చోండి.
పోలీసులు మనం ఏం చేయలేమని చెప్పేసి సైబర్ క్రైమ్ వాళ్ళు రెచ్చిపోతున్నారు సార్. మిమ్మల్ని దాని గురించి అపాయింట్మెంట్ చేశారు, మీకు అసిస్టెంట్గా నన్ను అపాయింట్మెంట్ చేశారు. కనుక వాళ్ళ ఆటలు మనం కట్టించాలని చెప్పేసి.
చంటి, ఎలాంటి వాళ్ళని రెచ్చిపోవడం వరకే వాళ్ళకి. ఎందుకంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత కఠినంగా ఉంటుందో, వ్యవహరిస్తే ఎలా ఉంటుందో అని వాళ్ళకి ఇంకా తెలియదు. వాళ్ళ ఆటలో మన దగ్గర ఎట్టి పరిస్థితి సాగ సాగనివ్వద్దు. ఈరోజు సాగనివ్వకూడదని నన్ను అపాయింట్ చేస్తారు ఏసీపీగా, ఎస్సీగా నేను అపాయింట్ చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం చేద్దాం.
రాజా, మన స్థావరాలన్నీ కూడా చాలా రహస్యంగా ఉంచాలి. ఎందుకంటే కొత్తగా ACP సబ్ ఇన్స్పెక్టర్ ఎవరో కొత్తగా వచ్చారట, చాలా స్ట్రిక్ట్ అంట. చాలా మందికి ఫోన్ చేస్తున్నాను, ఎవరు కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఎవరు దొరికిపోయారా లేకపోతే ఏంటి అర్థం అవ్వట్లేదు. నువ్వు ఒక్కడవే రెస్పాండ్ అవుతున్నావు. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. ఈ ఓటీపీలన్నీ కూడా చాలా రహస్యంగా జరపాలి. మన ఎవరు దొరికిపోయినా సరే పనిష్మెంట్ చాలా ఘోరంగా ఉంటుంది రాజా. మన స్థావరాలు కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. మనల్ని ఎక్కడ దొరికిపోయారేమో చూడు, లేకపోతే మనం కూడా దొరికిపోతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి రాజా.
నమస్తే బాస్. సార్, మన టీం అంతా దొరికిపోయారు సార్. మన సైబర్ నేరగాళ్ళపైన స్పెషల్ టీం వేశారు సార్. ఆ ACP గారు, ఎస్ఐ గారు మనల్ని అందరినీ వెంటాడుతున్నారు సార్. సార్, నాకేమో భయం వేస్తుంది సార్.
డబ్బు ఎక్కడ?
డబ్బు అయితే నా దగ్గరే ఉంది సార్.
పట్టుకొచ్చాయి పట్టుకొచ్చాయి, ఫారెన్ వెళ్ళిపోదాం, పట్టుకొచ్చాయి.
బాస్, ఇదిగోండి బాస్ మీరు అడిగిన cash.
Thank you, thank you very
బండాబు Location ఇక్కడే చూపిస్తుంది. ఈ హౌస్ కానీ ఈ హౌస్ కానీ టీం బాగా వర్క్ చేసింది. ఇదిగో ఇక్కడ సైబర్ ఇక్కడే ఇక్కడే ఉంది, వాళ్ళ ఆ స్థావరం ఇక్కడే. ఓకే, ఈ రెండిల్లో ఎక్కడ ఉంది, ఈ హౌస్ కానీ ఈ హౌస్ కానీ.
Okay sir. Okay sir.
Okay Come on.
Okay sir.
మేము ఆ క్రైమ్ నుంచి తప్పించుకుని మీ తరమా మీ అబ్బ తరమా ఏంట్రా ప్రపంచం అంతా మీరు ఏలాలని ఈ క్రైమ్ బ్రాంచ్ పెట్టి ఈ స్మగ్లింగ్, ఈ గంజాయి, ఈ బ్రౌన్ షుగర్ వ్యాపారం చేస్తూ ప్రజల్ని మత్తులకు బానిస చేస్తూ ఓటీపీ చెప్పమని చెప్పి ఆధార్ కార్డు నెంబర్ అని చెప్పి డబ్బంతా నొల్లుతారా మీరు? నా కొడకల్లారా, దుమ్ము మోల్చేస్తా నా కొడకల్లారా, ఇదే మీరు చేసింది.
Sir sir వదిలేయండి సార్, సార్ వదిలేయండి సార్, సార్ వదిలేయండి సార్, మాకు కాదు సార్, సార్ మాకు.
ఎంతమందిరా మీరు, ఎంతమందిరా పొట్టలు పెట్టుకుంటారు నా కొడకల్లారా. అలాగే
లక్షల దగ్గర వెళ్ళిపోయాను సార్, నా డబ్బు పోయింది బాబు, నా కూతురు పెళ్ళిపించుకుంది బాబు డబ్బు.
వీలేనా?
వీలేదు సార్, పది లక్షలు సార్.
ఎంత? పది లక్షలు.
హాయ్,
ఎందుకు చెప్పావు నువ్వు ఓటీపీ? నువ్వు ఓటీపీ ఎందుకు చెప్పావు?
తెలియక తెలియక చెప్పాను సార్,
ఇప్పటికి ప్రపంచం ఎవరు మాట్లాడలేదు.
తెలుసు సార్ మాకు.
ఉత్తరేస్తే ఉచితంగా చూద్దామని తీర్చుకోవాలని చూస్తున్నారు.
ఇదే
అయ్యే ఓటీపీ చెప్తే ఆధార్ కార్డు చెప్తే చెప్పేస్తారు మీరు అకౌంట్లు.
తెలియక చెప్తాను, అడిగి చెప్పాను అయ్యా, తెలియక చెప్తాను.
రేపు ఇప్పుడు ఏదైనా సరే సైబర్ నేరగాలు ఉన్నంత ప్రపంచం అంతా కూడా మనము ప్రజలు ఏంటంటే ముందు మనకేం జరగాలి, మనకేంటి, మన దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే ఇలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా మన ముందుకు రారని, ఇలాంటి మీకు మీరే హీరో, మీకు మీరే నిజాయితీగా ఉండి దగ్గరున్న పోలీస్ స్టేషన్కి పోలీసులు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీకు ఏదైతే జరుగుతుందో ఇలాంటి ఓటీపీలు చెప్పకుండా, ఆధార్ కార్డు నెంబర్లు చెప్పకుండా, బ్యాంక్ అకౌంట్లు చెప్పకుండా ఉన్నప్పుడు మీరు ప్రజలంతా కూడా హాయిగా ఉంటారని మేము ఈరోజు ఈ ఈ సైబరు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఇక ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రతిదానికి కూడా ఆశపడకండి. ఆశపడి ఆశపడ్డారంటే మోసపోతారు. ఇలాంటి మోసగాలు ఉన్నంత చెప్పు కూడా మనం ఆశకి ఎప్పుడు గురవుతాం, మోసానికి మాత్రం బలైపోతాం. దయచేసి ఎవరు కూడా ఈ యొక్క ఆశ అనే మాటని బరుగును బట్టి మీకు ఏదైనా అవసరము ఆపద వచ్చేటప్పుడు మీ దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడ మీ కంప్లైంట్ ఇవ్వండి.